స్వాగతం మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంపై దాడికి తెగబడ్డారంటే అది ఒక కూటం ప్రభుత్వంలోనే చెల్లుబాటు అయిందని కొత్తపేట మాజీ శాసనసభ్యులు మరియు రాష్ట్ర ప్రభుత్వ మాజీవి పైన చీట్ల జగిరెడ్డి ఆక్షేపించారు కొత్తపేట నియోజకవర్గం నుండి మండల కేంద్రం కిర్లంపుడికి తన అనుచరు గణంతో చేరుకున్న జగిరెడ్డి తమ అభిమాన నాయకుడైన మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ని మర్యాద కలుసుకుని చోటు చేసుకున్న పరిణామాలపై వివరాలు అడిగి తెలుసుకుని తన సంఘీభావాన్ని తెలియజేశారు కొత్తపేట నియోజకవర్గం నుండి తనను కలిసేందుకు వీచేసిన వైఎస్సార్ పార్టీ నాయకులతో పాటుగా మాజీ ఎమ్మెల్యే చీర్ల జగిరెడ్డిని సాధారణంగా ఆహ్వానించిన ముద్రగడ దాడి జరిగిన తీరును వారికి వివరించారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చీర్ల జగిరెడ్డి మాట్లాడారు తెలుగు రాజకీయంలోని రాజకీయ పితామహుడు వంటి సీనియర్ రాజకీయ మరియు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంపై ఈ విధమైన దాడులకు ప్రేరేపించడం చాలా దుర్మార్గపు చర్య అని ఆయన కూటం ప్రభుత్వాన్ని ఎండగట్టారు ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న దాడులను అరాచకాలను విడదానకపోతే భవిష్యత్తులో ఇదే విధమైన దాడుల్ని మీరు కూడా చూడవలసి వస్తోందని జగ్గిరెడ్డి హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఎంపీపీలు మార్గాని గంగాధర్ తోరాటి లక్ష్మణరావు జెడ్పీటీసీలు బోనం సాయిబాబా తోరాటి రాంబాబు అలాగే నాయకులు గుల్లపల్లి డేవిడ్ ముస్నూరు వెంకటేశ్వరరావు చీకరమిల్లి చిన్న పలువురు సర్పంచ్లు ప్రజాప్రతినిధులు ముద్రగడ కలిసిన వారిలో ఉన్నారు ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలు కానీ వెలకట్లేవి అట్లాంటి ఒక నాయకుడి మీదే రోజున ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి దొండగలు ఒక దాడిని మరి చేసినప్పుడు ఈ ఈరోజు కనీసం దాన్ని అన్నా మరి ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వారు వారంతా కూడా ముందుకు రావాలి మరి నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఒక ఎండిఓ గారిని ఎవరో తిట్టారనో ఇంకోటనో మీరు కడపో ఇంకోటో వెళ్తూ ఉన్నారు తప్పులేదు మరి సాక్షాత్తు ముద్రగడ పద్మాభం గారి ఇంటి మీదే అటాక్ జరిగితే కనీసం దానికి మరి ఎవరు కూడా కనీసం ప్రతిస్పందించలేదంటే ఈ కూటమి పార్టీ యొక్క వ్యవహారం ఏ రకంగా ఉందో సాక్షాత్ ముద్రగడ పద్నాభం గారికి రక్షణ లేదనేటువంటిది మేమందరం అందరం ఉన్నాం ముఖ్యంగా మరి ప్రభుత్వాన్ని కూడా నేను అడుగుతున్నాను ఆయనకున్నటువంటి ఖ్యాతి కానీ ఆయన చేసిన పదవులు కానీ ఆయన బట్టి ఆ ప్రభుత్వాలకి పేరు వచ్చింది ఆయన బట్టి కులానికి కానీ మతానికి కొత్త కులానికి కానీ దీనికి అన్నట్లకి కూడా పేరు తెచ్చిన వ్యక్తి ముద్రడు పద్మనాభం గారు అట్లాంటి ఆయన మీద ఒక కార్యక్రమం ఒక హేయమైనటువంటి చర్య ముఖ్యంగా మరి జనసేన కార్యకర్తలను జరిగితే దానికి ప్రతిస్పందన కరువైందంటే ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం ఇవాళ కొత్తపేట నియోజకవర్గం నుంచే కాదు యావత్ రాష్ట్రం అంతా కూడా బాధపడుతూ ఉన్నారు ముఖ్యంగా కొత్తపేట నియోజకవర్గం నుంచి ఇవాళ అన్ని అన్ని వర్గాల్లో ప్రజలు కూడా వచ్చి మరి ఆయనకి సంఘీభావంగా పెద్ద ఆయన సంఘీభవంగా ఆయన్ని కలిసి మరి ఏదైతే జరిగిందో దానికి మేమందరూ కూడా దాన్ని మేము అందరూ కూడా ఖండిస్తూ ఉన్నాం అనే మాట చెప్పి వెళ్ళడం జరుగుతోంది మరి ఇంత ప్రతిస్పందన ప్రతి ఒక్క మనసులు ప్రతి ఒక్కళ్ళ యొక్క హృదయాలు ముఖ్యంగా ముద్రెడ పద్మనాభం గారి యొక్క అభిమానులు అందరి మనసులు గాయపడ్డాయని తెలిసినా కూడా కనీసం మరి అధికార పార్టీ నుంచి కానీ లేదా ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో మేము భాగస్వాములు అని చెప్పుకుంటున్న జనసేన అదేవిధంగా బీజేపీ పార్టీ నుంచి తగిన రీతిలో స్పందన లేదా లేదనేటువంటిది ఈ ఆంధ్ర రాష్ట్రం గ్రహిస్తూ ఉంది మరి ఇప్పటికే ఇళ్ల ముందు బ్యానర్లు కట్టడం మరి ఏమన్నటువంటి చిన్న చిన్న కార్యకర్తలని ఇబ్బందులు పెట్టడం వాళ్ళ ఇళ్ల నుంచి లాగి పొట్టడాలు ఇట్లాంటి అనేక కార్యక్రమాలు మీరు చేస్తున్నారు ఇది కొంచెం నిండి పొర్లిందని మేము భావిస్తున్నాం అంటే పాపాలు పండాయి ఇవి అంచేతే అందరూ గౌరవప్రదంగా అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కూడా గౌరవించేటువంటి వ్యక్తి ముద్దు పద్మనాభం గారి యొక్క ఇంటి మీద జరిగిన దాడికి దాడిని మీరు సరిగా పట్టించుకోకపోవడం అనేటువంటిది మీ విజ్ఞప్తికి వదిలిపెడుతూ ఉన్నాం మరి ఏది ఏమైనా ఆయనకు అండగా దండగా ఉంటాం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయనకు అండగా దండగా ఉంటారు ఎటువంటి ఎటువంటి కార్యక్రమాలు చేస్తే మరి భవిష్యత్తులో కూడా ఎలాగే ఉంటాయి దాన్ని మీరు కూడా గమనించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేస్తూ ఎస్పెషల్లీ మరి పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నాం ఎండిఏ గారికి దెబ్బ తగిలితేనో ఆయనకి ఏదో దోమ పుట్టిందంటేనో కూడా మీరు వెళ్ళిపోతున్నారు తప్పలేదు మరి ముద్రగడ పద్మనాభం గారి మీద జరిగినటువంటి దాడి మీకు కనిపించలేదని అడుగుతున్నాం ప్రశ్నించే నైజం కలిగిందని చెప్తున్నటువంటి మీరు మరి ఒక కులంలోనో లేదా సమాజానికో మరి మార్గ నిర్దేశకుడిగా ఉన్నటువంటి ముద్రల పద్మనాభం గారు రాజకీయాలకి కూడా విలువలు ఉన్నాయనేటువంటి ఈ రోజు కూడా నిరూపించగలిగిన వ్యక్తి ముద్రల పద్నాభం గారు అట్లాంటి వ్యక్తికి మీద ఎట్లాంటి హేయమైన చర్య జరిగితే మీరు ఏమైపోయారు మీరు ప్రశ్నించడం ఏమైపోయింది చంద్రబాబు నాయుడు గారు మీరు నోరు నొక్కేస్తున్నాడు అని అడుగుతున్నాం అధికారాలు శాశ్వతం కాదు మరి గౌరవాలే శాశ్వతం తప్పనిసరిగేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు ముక్త గంట అందులో ఖండించి ఏదో మరి ప్రభుత్వం స్పందించింది అతను అరెస్ట్ చేశామని చెప్పుకుని మీరు చేతులు కార్యక్రమం కాకుండా మరొక మాజీ పార్లమెంటేరియన్ మీద మరి అనేక పదవులు చేపట్టినటువంటి ఆయన మీద ఇంత దాడి జరిగితే మరి ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం ఏం చేస్తున్నారు డీజీపీ గారు ఏం చేస్తున్నారు కనీసం ఆయన ఇంటి ముందు సెక్యూరిటీ కూడా మీరు అరేంజ్ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారని మేము అడుగుతున్నాం ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన అటువంటి వ్యక్తి మీద దాడి జరిగితే మీరు రక్షణ కల్పించిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం ఎంతమంది మీరు మీరు ఈ రకమైన దాడులు చేస్తారని అడుగుతున్నాం అంచేత ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే అయినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి నోటు మీద ఆయన చేయి తీయాలి ఆయన మాట్లాడాలి దీని మీద మరి ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి ఇప్పటికే పెద్దల్ని గౌరవించినటువంటి మన హిందూ సాంప్రదాయం సాంప్రదాయానికి కూడా విలువ లేకుండా ఇళ్లమే మీద బ్యానర్లు కడుతున్నారు మీ దగ్గర పండుగలు చేస్తున్నారు తప్పలేదు అలాగే ప్రతిపక్ష ప్రతిపక్షాల వారు ఇళ్ల మీద కట్టారు వారి ఇళ్ళ మీద చువ్వలేసారు గర్భిణీలున్న స్త్రీలలో మీరు అటు బాంబులు పేల్చారు అన్నీ సహించుకుంటూ వచ్చాం కానీ ఇవాళ సమాజానికే గౌరవప్రదంగా ఉండేటువంటి ఆయన నైతిక విలువలు కలిగి ప్రజా రాజకీయ రాజకీయవేత్త అంటే ఈ రకంగా ఉండాలనేటువంటి ఆదర్శంగా ఉన్నటువంటి మాలాంటి వారందరికీ యువకులకి ఆదర్శమైనటువంటి ముద్రగేడ పద్మాభం గారి ఇంటి మీద దాడి జరిగితే కనీసం ఈ ప్రభుత్వం నుంచి చేతులు దురుక్కుంటూ అందరూ చీ అంటున్నారు అని చెప్పి ఏదో వ్యక్తి ఏదో జైల్లో పెట్టి చేతులు ముడుచుకున్న కార్యక్రమం చేస్తున్నారు కానీ మరి ఒక మాజీ పార్లమెంటేరియన్ ఆయన మీద దాడి జరిగినప్పుడు కనీసం ఇక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయాలని బాధ్యత మీకు లేదని అడుగుతున్నాం మరి వదిలేస్తారని అడుగుతున్నాం అంచేత మీరు ఏదైతే రాబోయేటువంటి కాలంలో వీరి వీటన్నిటికి కూడా తగిన విధంగా ప్రజలే బుద్ధి చెప్తారు ప్రజలు ఇచ్చిన అధికారం మరి ఏదైతే ఉందో అది ఎవరికి ఎవరో వారికి ఇస్తారు తప్పనిసరిగా మరి ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మీరు చేస్తే దానికి తగిన విధంగానే కూడా భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం